ఏడో విషయం ఏంటంటే వ్యక్తిగత సువార్త చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి? ఫలితాలు ఏంటంటే వ్యక్తిగత సువార్త చేసేటప్పుడు చాలా ఆటంకాలు వస్తాయండి. మనకు కనబడకుండా చాలా ఆటంకాలు వస్తాయి. అన్ని చోట్ల అనుకూలంగా ఉంటుందని మనం చెప్పలేం, కానీ కొన్ని చోట్ల ప్రతికూల పరిస్థితులు కూడా మనకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం భయపడే పరిస్థితులు వస్తాయి. ఖచ్చితంగా మనం భయపడే పరిస్థితులు వస్తాయి. చెప్తే మనకు అనిపిస్తుంది, చెప్తే ఏమనుకుంటారో, చెప్తే తిరస్కరిస్తారేమో, చెప్తే కొడతారేమో, తిడతారేమో అనే భయం, ఆందోళన ఖచ్చితంగా మనకు ఉంటుంది. అయినా మనం ఏం చేయాలి? దేనికి మనం భయపడకుండా క్రీస్తుల కోసం చెప్పడానికి మనం ఏం చేయాలి? ఎప్పుడు ప్రయత్నం చేయాలి. ఇకపోతే నిరాశ, ఈ వ్యక్తిగత సువార్తలు వచ్చే ఫలితాలు నిరాశ. చెప్పిన వెంటనే మనుషులు ఏమైపోరు? మారరు. మనుషులు మామూలు కాదు, ముదుర్లు. మనం చెప్పేము ఆడు మారలేదని మనం బాధపడకూడదు. మనం చెప్పేము ఆడు అంగీకరించలేదని మనం బాధపడకూడదు. మనం చెప్పేము వాడు మనల్ని అవమానించాడని, మనల్ని తిరస్కరించాడని మనం ఎక్కడ ఏమవ్వకూడదు, నిరాశపడకూడదు. ఇప్పుడు ఆడి కాకపోతే ఇంకోడు మారతాడు. ఆడే మారాలని రూల్ ఏం లేదు. అందుకే దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ యెహెజ్కేలు నువ్వు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి నా మాటలు చెప్పు, నా మాటలు చెప్పు అంటే ఏమంటాడు చెప్పనా? వాడు విన్నా వినకపోయినా నువ్వేం చెయ్యి, చెప్పడమే మన పని. వాడి కాకపోతే ఇంకోటి మారతాడు. అలాగని కొన్నిసార్లు మన వ్యక్తిగత సువార్త చేస్తే మారిపోతారు. అప్పుడు పొంగిపోకూడదు. మారలేదని నిరాశపడకూడదు, మారిపోయాడని పొంగిపోకూడదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక వ్యక్తి మారాలి అంటే కొంత టైం పడుతుంది. వెంటనే ఏ వ్యక్తి ఏమైపోడు, మారిపోడు. అలా అని ఎప్పుడో ఒకసారి నువ్వు చెప్పేస్తే మారిపోతే నేను చెప్పేయడం వల్ల మారిపోయాడు అనుకుంటే నువ్వేమైపోకూడదు, పొంగిపోకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తికి ఎంతో మంది ముందు చెప్పుంటారు, మారుండకపోవచ్చు. చివరిలో నువ్వు చెప్తే ఏమైపో ఉండొచ్చు, మారిపో ఉండొచ్చు. అంటే నువ్వు చెప్పిన వెంటనే మారలేదని నిరాశపడకూడదు, నువ్వు చెప్పిన వెంటనే మారిపోయాడని నువ్వు పొంగిపోకూడదు. చివరగా ఇందులో వచ్చే ఫలితాలు ఏంటి చెప్పనా? అవసరమైతే నువ్వు మరణించవలసిన అవసరం వస్తుంది, నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం వస్తుంది, నిన్ను చంపే అవకాశం కూడా వస్తుంది. ఎంత తెలుసు, ప్రవీణ్ పగడాలనే వ్యక్తి కూడా ఈ సువార్త ఈ ప్రయాణంలో ఏమైపోయాడైనా చచ్చిపోయాడు. ఆయన కోసం మీకు తెలుసో లేదో, ఆయన సువార్తికుడు తెలుసా? ఆయన వాళ్ళకంటూ సంఘాలు గంగాలు ఉండవు. ఆయన మిషనరీ. ఓ చోట సంఘం ఉండి ఓ పాస్టర్లా చేసేవాడు కాదు ఆయన. అన్ని ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేస్తుంటాడు. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుంటాడు? సువార్త చేస్తుంటాడు. ఏంటి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ చోట్లకి వెళ్ళి చెప్పబడుతున్న ఎక్కువ మంది ఎవరైనా సువార్తికులే. బిల్లీ గ్రాహం తెలుసా మీకు? ప్రపంచంలో వేల మందికి వాక్యం చెప్పిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే బిల్లీ గ్రాహం. ఆయన పాస్టర్ కాదు, ఎవరైనా సువార్తికుడు. విలియం ఎడ్వర్డ్స్ తెలుసా మీ అందరికీ? విలియం ఎడ్వర్డ్స్ తెలుసా? వీళ్ళు పాస్టర్లు కాదు, ఎవరిళ్ళు? సువార్తికులు. సువార్తికులు. కానీ ప్రపంచాన్ని ఒక ఊపు పేరు. పాస్టర్ అంటే ఒక గ్రామానికి ఒక సంఘానికి పరిమితం అయిపోతాడు. ఎందుకంటే ఓ సంఘం ఉంటుంది పాస్టర్ గారికి, ఆ సంఘాన్ని ఏం చేస్తుండాలి? ఖచ్చితంగా కాస్తూ ఉండాలి, వాళ్ళతో మాట్లాడుతుండాలి, వాళ్ళు పలకరిస్తుండాలి, వాళ్ళు బలపరుస్తుండాలి. అదే సువార్తికుడికి ఎలా ఉండదు. సువార్తికుడు ఏం చేస్తూ ఉంటాడు? తిరుగుతూ ఉంటాడు.
కనుక ఈ సువార్తకుడు ఈ తిరిగే క్రమంలో, ఈ ప్రయాణించే ప్రయాణంలో అవసరం ఏమైపోవాల్సి వస్తుంది? మరణించవలసి వస్తుంది. అయినా మనం కంగారు పడకూడదు. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఒకవేళ చావైతే లాభం అన్నాడు. అంటే ఫలితాలు అంటే భయం కలిగే అవకాశం ఉంటది, నిరాశ కలిగే అవకాశం ఉంటది, కుదిరితే చివరకు నువ్వు చచ్చిపోయే అవకాశం కూడా ఉంటది. కానీ మనం ఏం చేయకూడదు? భయపడకూడదు. చావైతే లాభం అనుకోవాలి, చస్తే మన పరలోకం వెళ్తాం అనుకోవాలి. అటు పక్కోండి మార్చి అటు పక్కోండి కూడా పరలోకం తీసుకెళ్తామనే ఒక ఆలోచన ఉన్నప్పుడు ఈ వ్యక్తిగత సువార్త అనేది మనం బాగా ఈజీగా మనం ఏం చేయగలం? ఇక ఏడో విషయం కూడా అయిపోయింది. ఇందులో ఎనిమిదో విషయం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎనిమిదో చాలా ముఖ్యమైనది. ఎనిమిదోది ఏంటంటే వ్యక్తిగత సువార్త చేసే వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు, సూచనలు.